మన దేశంలో సంగీతము, నృత్యము, సాహిత్యము కూడా ఎంతో చరిత్ర కలవి. ఇటీవల యునెస్కోలో ఒక రిజిస్టర్ ఓపెన్ చేసిన డాక్యుమెంట్స్లో మన దేశానికి సంబంధించి రెండు ఉద్గ్రంథాలకి వారి యొక్క యునెస్కో వారి రిజిస్టర్లో చోటు దొరికింది. ఒకటి భగవద్గీత, రెండు నాట్యశాస్త్రం. నాట్యశాస్త్రం కాలము ఇదమితిద్ధంగా చెప్పలేకపోయినా కానీ కొంతమంది మొదటి సెంచరీ ఏసీ నుంచి బీసీ వరకు ఉంటుందని, కొంతమంది క్రీస్తు పూర్వం 2 నుంచి క్రీస్తు తర్వాత 2 మధ్య ఉంటుందని, క్రీస్తు 5 నుంచి కూడా లాక్కుంటూ వచ్చారు. అంత పురాతనమైన నాట్యశాస్త్రంలో ఎక్కువ భాగం నాటకానికి సంబంధించిన థియేటర్ గురించే చెప్పిన వైనం ఉంది. అందులో సంగీతం గురించి 25 అధ్యాయం నుంచి 31 అధ్యాయం వరకు మెన్షన్ చేస్తారు భరతముని. అసలు భరతముని ఏమనేవారు లేరు. భరత శాస్త్రం గురించి చెప్పబడింది కాబట్టి ఆ తత్వాన్ని భరతముని ఒక కన్వెన్షన్గా ప్రజెంట్ చేశారు అని చెప్పి ఒక అభిభాషణ కూడా ఉంది. సంగీతం అంత ఉన్నతమైన చరిత్ర గలది. ఇక్కడ ఏంటంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అంటారు, సంగీతం ప్రయోజనం ఏంటమ్మా అని నాలాంటి వారు ఎవరిని అడిగితే, సంగీతం యొక్క ఒకటే ఒక్క ప్రయోజనం భగవంతునితో సంభాషించే అవకాశం కలగజేయటం అని అంటారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. భారతీయులందరూ కూడా మొదటి నుంచి కూడా విశ్వసించిన మాటే అది. భగవంతునితో సంభాషించటానికి మనకున్న ముఖ్యమైన సాధనాల్లో సంగీతం అతి ముఖ్యమైన సాధనం అని చెప్పి మన భారతీయులు అందరూ కూడా నమ్మిక, విశ్వాసం. కాలానుగుణంగా భక్తికి సంగీతానికి ఒక అవినాభావ సంబంధం ఏర్పరిచారు. అంటే భక్తికి సంగీతానికి అనుబంధంగా ఏర్పరిచారు. అందులో భక్తి అనే మౌలిక అంశం ఉంటుంది కాబట్టి ఆ భక్తి నుంచి అనేకమైన ఉద్గ్రంథాలు 11వ శతాబ్దం నుంచి మనకు వచ్చినాయి. గీత గోవిందం కానీ, అన్నమాచార్య కీర్తనలు కానీ, మీరాబాయి భజనలు కానీ, ఇవన్నీ కూడా 11వ శతాబ్దం నుంచి అటు లక్ష్యం కానీ లక్షణం కానీ ఈ రెండు కూడా మనకి రావటం సంభవించింది.
ఈ సందర్భంలో అనేకమైన శైవారాధకులు, శివారాధకులేమో తేవారములు తీసుకొచ్చారు. వైష్ణవులు ఆళ్వారులు పాసురాలు తీసుకొచ్చారు. అక్కడి నుంచి మన యొక్క గీతం యొక్క లక్షణం ప్రారంభమవుతుంది. అన్నమాచార్యుల వారి సంకీర్తన. అలాంటి వారు అనేక మంది మనకి ఈరోజు మనకి లభ్యమవుతున్న కృతి అనుకోండి, కీర్తన అనుకోండి, ఈ యొక్క ప్రబంధం అంటారు. అంటే ఫార్మేట్ని ప్రబంధం అంటారు సంగీత శాస్త్రంలో. ఈ శాస్త్రానికి ఈ యొక్క క్రమం అనుక్రమణిక జరిగిందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి పాట పుట్టటం అనేది పుడుతుంది. పాట పుడుతుంది. అది ఎట్లా ఉంటుందంటే అది ప్రవహిస్తూ ఉంటుంది నిత్యం. పాటకి ముఖ్యమైన మౌలిక అంశము రాగము, తాళం. ఈ రెండిటికి కూడా ఏమని మనం చేస్తానంటే, రాగం గురించి నేను ఒక నిర్వచనాన్ని ఇస్తున్నాను. The raga is highly resilient, స్థిరంగా ఉంటుంది. రాగం అనేది స్థిరంగా ఉంటుంది. ఇది ఒక స్టేట్మెంట్. అంటే శతాబ్దాలు మారినా రాగం అట్లాగే ఉంటుంది. అన్నపూర్ణే విశాలాక్షే సేవక జన పాలే సుశీలే అన్నపూర్ణే ఏ ఏ. ఇది 18వ శతాబ్దం సామరాగం. 19వ శతాబ్దానికి వచ్చేసరికి మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే, ఇది 19వ శతాబ్దం. మౌనమే నీ భాష ఓ మూగ మనస, ఓ మూగ మనసా. ఇలా 3 శతాబ్దాలు కూడా సామరాగం అట్లాగే ఉన్నది. కాబట్టి it is highly resilient, స్థిరంగా ఉంటుంది. At the same time the raga exhibits so great dynamics.
ఇది కర్ణాటక సంగీతంలోనూ ఉంటుంది, హిందుస్థానీ సంగీతంలోనూ ఉంటుంది. నాకు తెలిసి అట్లా పాదరసంలాగా అనుక్షణం మారే రాగమే ఉందంటే హిందుస్థానీలో కానీ ప్రపంచ సంగీతంలో కానీ మేఘమల్హారైన రాగం అండి. నేను పదవీ విరమణ చేసిన తరువాత హిందుస్థానీ రాగాలతో విస్తృతమైన పరిశోధన చేశాను. నా కోసం చేసుకున్న పరిశోధన అనవచ్చు. ఇందులో బడే గులాం అలీ ఖాన్ గారు ఒక రకంగా పాడతారు ఇది ఈ మేఘమల్హార్ రాగాన్ని. మరొకరు ఇంకొక 5 ఏళ్ళు కాగానే ఆ ట్రెండ్ మారిపోతున్నది, ఇంకో 5 ఏళ్ళు కాగానే ట్రెండ్ మారిపోతున్నది. నాకు ఈ డైనమిక్స్ ఉంటే నాకు అర్థం కాదు. చిట్ట చివరికి ఈ మేఘమల్హార్ రాగం అంటే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్తాను. శంకరాభరణ సినిమాలో ఒక స్క్రైబ్ రాశారు 1986 ఆ ప్రాంతంలో. అదేమిటంటే శంకరాభరణ సినిమాలో శంకరానాథ శరీర పరా అని చెప్పి శంకరశాస్త్రి గారు నృత్యం చేస్తూ భావావేశంతో నృత్యం చేస్తూ పాట పాడంగానే వర్షం కురిసింది. కాబట్టి మహాదేవన్ గారు కానీ పొహళేంది గారు కానీ అది మేఘమల్హార్లో చేశారు, అందుకని వర్షం కురిసింది అని చెప్పి ఒక స్క్రైబ్ రాశారు. ఇది నాకు సమాచారం. అప్పటి నుంచి అంటే ఏమిటంటే ఇది యాక్చువల్గా వినటానికి మధ్యమావతి లాగా ఉంటుంది. శంకరానాథ శరీరా పరా అంటే సరి మా ప ని స సని ప మరి సా అనే స్వరాలు ఉంటాయి. బట్ యాక్చువల్గా ఇది మధ్యమావతి ఉంటుంది మన కర్ణాటక సంగీతంలో. కానీ మధ్యమావతి రాగానికి అంటే ఈక్వల్గా కర్ణాటక హిందుస్థానీ సంగీతంలో ఉండేది ఏమిటి అంటే దాన్ని మధ్యమధ్యసారంగా అంటారు. ఈ మధ్యమధ్యసారంగా అని చెప్పాలి కదా శంకరాభరణంలో పాటని, ఎందుకు ఈ విలేకరి ఇట్లా చెప్పారు అని పరిశీలిస్తే ఈ యొక్క స్వరాలతోనే మేఘ్ మల్హార్, మల్హార్ అనేది ఉపసర్గ అంటాం కదా, మల్హార్ యొక్క స్వరాల యొక్క సంచారం ఒకటి నిబుడీకృతం ఉంటుంది. కాబట్టి అది ఒక విధంగా పాడితే అది మల్హార్ రాగం అవుతుంది, మేఘ మల్హార్ అవుతుంది. ఆర్ఎల్స్ it is మధ్యమల్ సారంగా అవుతుంది. ఈ ఉపసర్గ ఏమిటంటే మల్హార్, గౌడ మల్హార్. అట్లా ఈ మల్హార్ అనే దానికి అర్థం ఏంటంటే మారే మారే నీ సా మారే మారే నీ సా ఇది మల్హారు రాగం యొక్క బ్రాండ్ అన్నమాట. మరి ఇది మధ్యమత్సారంగంలో ఉండదు. కాబట్టి శంకరానాథ శరీరాపర అనే పాటలో ఈ యొక్క స్వరాలని నిబిడీకృతం చేసి మహాదేవన్ గారు, పోహళేంది గారు, ఎందుకు పోహళేంది గారిని నేను కోట్ చేస్తున్నానంటే గుసగుసలాడేది పుహళేందే. ఇంకా ఇది చెప్పుకుంటూ పోవాలంటే చాలా చెప్పుకోవచ్చు మనం. ఉదాహరణకి శంకరాభరణము అంటాడు. ఇది స్వరరాగ సుధారసయుత అని తీసుకోలా. సరోజదళనేత్రి హిమగిరి పుత్రి శంకరాభరణ మూబు అని తీసుకున్నాడు అనమాట. ఈ గుసగుసలాడింది ఎవరంటే పుహళేంది. ఎందుకు తీసుకున్నాడు సరోజ దళనేత్రి అంటే, ఇక్కడ నాలాంటి వాళ్ళు పుట్టక ముందర కానీ పుట్టిన సమయంలో కానీ సుబ్బులక్ష్మి గారు ఒక అద్భుతమైన గ్రామ్ఫోన్ రికార్డు వదిలారు. అందులో ఒక సైడున సరగుణ పాలింపాను, ఇంకో సైడులో ఈ సరోజ దళనేత్రి అనే కీర్తన ఉంటాయి. అంటే మెడ్రాస్లో దాక్షిణాత్యంలో ఆ రోజుల్లో సుబ్బలక్ష్మి గారి యొక్క శంకరాభరణం అనంగానే సరోజ దళనేత్రి అనే పాట అంత పాపులర్ అన్నమాట, అంత ప్రచారంలో ఉన్నది. కాబట్టి శంకరాభరణం సినిమా రాగా టైటిల్ అనంగానే పుహలేంది ఏమని గుసగుసలాడతారంటే సరోజ దళనేత్రి అడప వాంగ సరోజ దళనేత్రి పెట్టండి అని అంటారు అన్నమాట. ఇది ఈ తరం వారికి తెలియదు, ఆ తరం వారికి తెలుసు. నాకెట్టా తెలుసు అంటే నేను కూడా ఈ తరం వాడిని. చిన్నప్పుడు ఆ బలం ఉంది చూసారా, గ్రామ్ఫోన్ రికార్డు యొక్క బలం విస్తృతమైన బలం. అందుకే నేను మనవి చేస్తాను, పిల్లలందరికీ కూడా సంగీతాన్ని వినిపించండి, మీరు వినండి. మా తాతగారు తరంగం పాడితే ఆదిత్య ప్రసాద్ లేడు ఈ రోజున. మా నాన్నగారు మోహన వర్ణం వరకు వైలన్ వాయించకపోతే ఈరోజు ఆదిత్య ప్రసాద్ లేడు. మా మేనత్త గారు హార్మోనియం వాయించకపోతే ఈరోజు ఆదిత్య ప్రసాద్ లేడు. మా అక్కయ్య గారు సంగీతం నేర్చుకుంటూ నేను వినకపోతే ఈరోజు ఆదిత్య ప్రసాద్ లేడు. కాబట్టి శ్రవణం ద్వారా సంగీతం పరివ్యాప్తి చెందుతుంది అన్నట్టు. కాబట్టి ఈ శంకరాభరణం సినిమాలో ఆయన పెట్టబట్టి ఈ మేఘమల్హారు మనం నిర్ణయం చేయటం అవుతున్నది ఈ విధంగా. కాబట్టి మేఘమల్హారు రీసెంట్ ఇటీవల వచ్చిన మార్పు ఏంటంటే, ఎన్సీఈఆర్టీ వాళ్ళ యొక్క ట్యుటోరియల్ నేను విన్నాను. శుభ్రంగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వెళ్ళేటప్పుడు పెద్ద నీ వేస్తున్నారు, సారీ మా ప నీ సా నీ ప మరి మరి నీ సా. ఇది మళ్ళీ ఇంకో తిరకాసు ఏంటంటే ఇందులో ఇది బృందావని సారంగలాగా ఉంటుంది అన్నమాట. ఇది బృందావని సారంగా కాకుండా మారి మారి మీ, ఇది లేటెస్ట్ వర్షన్ ఆఫ్ మేఘమల్హార్. నేను ఆకళింపు చేసుకునే మేఘమల్హార్ అది అనుక్షణం మారిపోతుంది. ఎందుకు చెప్తానంటే ఇదంతా కూడా అంటే, the raga exhibits highest dynamics అని చెప్పడానికి మనవి చేస్తూ, పాట ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ పాట ప్రవహించటానికి తనలో అనేకమైన ఇన్కార్పొరేట్ చేసుకుంటుంది. పాట ఎట్లా పుడుతుంది, ఎట్లా ప్రవహించుతుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్పి నేను ఈ యొక్క ఎపిసోడ్ని ముగిస్తాను. ఉదాహరణకి 1961లో బావా మరదళ్ళు సినిమా వచ్చింది. దానికి సంగీత దర్శకుడు మహానుభావుడైన పెండ్యాల నాగేశ్వరరావు గారు. రేపు పొద్దున్న రికార్డింగ్ పాట, ఫ్రంట్ రో వైలనిస్ట్ అని ఉండేవారు ఆ రోజున, వెరీ లీడింగ్ వైలనిస్టులు ఎవరు? హరి అచ్యుత రామశాస్త్రి గారు, హరి నాగభూషణం గారి కుమారులు, మహావిద్వాంసులు హరి నాగభూషణం గారి కుమారులు, వీరు కూడా గొప్ప విద్వాంసులు. తర్వాత మన వీరు మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు కదా, వారి తండ్రి గారు ఆయన ఎవరు? మణిశర్మ. మణిశర్మ తండ్రి గారు వైఎన్ శర్మ గారని, యనమండ్ర నాగయజ్ఞ శర్మ గారు, వారు కూడా ఫ్రంట్ రో వైలనిస్టు. ప్రసాదరావు గారు, రామసుబ్బు, వీళ్ళందరూ ఫ్రంట్ రో వైలనిస్టు. వాళ్ళు లేకపోతే ఆ రోజుల్లో సాంగ్ రికార్డింగ్ ఉండేది కాదు 70లో, 70 ముందర 60-70 మధ్యలో. ఆ తర్వాత రామసుబ్బు గారు కూడా వయలినిస్టు, నంజప్ప అని ఫ్లూట్ విద్వాంసులు ఉండేవారు. వీళ్ళందరూ రేపు పొద్దున్న మార్నింగ్ షెడ్యూల్ అయిపోయింది. అక్కడ మాస్టర్ గారికి ట్యూన్ రావట్లా పెండ్యాల నాగేశ్వరరావు గారికి. అప్పుడు అర్రా కృష్ణమూర్తి గారని, he belongs to Nellore. Arra Krishnamurthy గారు వారి దగ్గర శుశ్రూష చేస్తూ, ఏదో మాస్టర్ గారు ఏమైనా ఒకటి రెండు సినిమాలు అవకాశం ఇస్తారు అని చెప్పి శుశ్రూష చేస్తూ ఆ ఇంట్లో ఆ కంపోజింగ్ అదే వారు సాధన చేస్తున్నప్పుడు ట్యూన్ కోసం ఉన్నారు అక్కడ. గురుగారు ట్యూన్ రావటం లేదంటున్నారు కదా, ఎవరు? అర్రా కృష్ణమూర్తి గారు.
కొంచెం ఏమైనా కాఫీ ఇవ్వమంటారా? తీసుకురా నాన్న. ఇద్దరు కాఫీ తాగారు. ఒరే నాన్న కృష్ణ, ట్యూన్ రావట్లేదు నాన్న, నీకేమైనా ఒక తరంగం ఉంటే పాడు నాన్న అన్నారు పెండ్యాల గారు. పాడతాను గురుగారు. వేదాద్రి శిఖర నరసింహమాకలయామి విమల బీజు జ్వలిత జిహ్వం ఆ. పాటకి భాషా భేదాలు ఉండవు, ప్రాంతీయ భేదాలు ఉండవు, మనస్తత్వ భేదాలు ఉండవు, నైసర్గికంగా అసలు భేదం ఉండదు. నాన్న మరి ఇదేదో తరంగం పాడుతున్నావు కదా, ఇలాంటివి ఇంకా ఎక్కడన్నా విన్నావు అంటే, విన్నాను గురువుగారు, పురంధరదాస్ కీర్తన విన్నానండి. కండు కండు నీయన్న కైబిడువరే పుండరీకాక్ష పురుషోత్తమాఘరే. ఇది పురంధరదాస్ వారి కీర్తన. దీనికి ముందర వేదాద్రి శిఖర నరసింహమ, ఆగనాన్న ఆగనాన్న ఆగనాన్న, మళ్ళీ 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 అను, మళ్ళీ పాడు వేదాద్రి శిఖర. వెంటనే హార్మోనియం మీద ఆ మహానుభావుడి యొక్క వేళ్ళు ఆడిన నృత్యం చేసినాయి. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, వేదాద్రి శిఖర నరసింహమా కలయామి, ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, విమల బీజు జ్వలిత జిహ్వం చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఓ కండు కండు నీయన్న కైబిడువరే పుండరీకాక్ష పురుషోత్తమాఘరే వేదాద్రి శిఖర ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. ఆ తరువాత వారు రాగమాలిక చేసేందులో నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి ధ్వనిముద్రితం చేస్తారు పెండ్యాల నాగేశ్వరరావు గారు. పెండ్యాల నాగేశ్వరరావు గారి యొక్క గొప్పతనం ఏంటంటే, ఒక ఆవృత్తంలో వారు ఒక పాట కంపోజ్ చేస్తే నేను ప్రాక్టికల్గా చూశానండి, 8 రాగాలు ఒక ఆవృత్తంలో వెళ్ళిపోతాయి. అద్భుతమైన మహనీయుడు. వారి కారణం ఏంటంటే మనం తర్వాత తర్వాత ముందర చెప్పుకుంటాము. హిందుస్థానీ సంగీతంలో తుంగల చలపతిరావు గారి యొక్క శిష్యులు వారు. ఆ ముగ్గురు ముగ్గురే trinity of music directors. Rajeswara Rao గారు ఫయాజ్ ఖాన్ గారి శిష్యుడు, కరీం ఖాన్ గారి శిష్యుడు. తర్వాత పెండ్యాల నాగేశ్వరరావు గారు తుంగల చలపతిరావు గారి శిష్యుడు. లేకపోతే మీరజాల గరడ లాంటి పాటని అంత అద్భుతంగా రికార్డ్ చేయగలరండి. మీరజాల గరడ గారు రాసిన పాట సాన నరసింహారావు గారు ఎట్లా పాడేవారంటే, మీరజాల గలడానయానతి వ్రత విధానమకిమన్ సచాపతి మీరజాల గలడా అని పాడేవారు. అలాంటిది ఒక రాగ పరిష్కారం చేసి సుశీలమ్మ గారి చేత అద్భుతంగా పాడించిన వారు పెండ్యాల నాగేశ్వర గారు. మేము చిన్నప్పుడు రేడియోలో వింటున్నప్పుడు ఆశ్చర్యపోయేవాడిని ఆ సంగతులు విని. అమ్మో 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 ఎట్లా ఎట్లా పడతారండి ఆవిడ సుశీల గారు, అమ్మో అమ్మో అని ఉలిక్కి పడేవాళ్ళు అన్నమాట. అమ్మో పాడొచ్చిన మనం కూడా అని ఆ రేడియోలో వింటున్నప్పుడు అంత క్లిష్టమైన సంగతులు. ఇది ఈ రాగం మాండ్ అన్నమాట. ఈ మాండ్ అనే రాగంలో అద్భుతంగా దాన్ని అడాప్ట్ చేశారు. దాన్ని it's called adapting. సంగీత దర్శకత్వం ఎప్పుడు కావాల్సిన అడాప్టింగ్ అంటే, adapting is always appreciable, invited, most required also. అలా ఆ మహానుభావుడు ఈ పాటను రికార్డ్ చేసిన పెండ్యాల నాగేశ్వరరావు గారు బావామరుదుడి చిత్రంలో ఈ ముక్కోటి దేవతలు ఒక్కటైనారనే పాటను అద్భుతంగా స్వరపరిచి, ఏది వేదాద్రి శిఖర నరసింహమా కలయమనే తరంగం ఆధారంగా స్వరపరిచి నెక్స్ట్ డే మార్నింగ్ రికార్డ్ చేసి మన ఆంధ్రజాతి, తెలుగు జాతి, తెలుగు ప్రజలందరూ కూడా గర్వించే విధంగా ఆ పాటకి అందించిన మహనీయుడు. ఇక్కడ ఇది నేనేదో సృష్టించిన కూట సృష్టి చేసిన విషయం కాదు. కూట సృష్టి అంటే ఫోర్జరీ, రాంగ్ అనెక్డోట్స్ చెప్పటం అన్నమాట కానే కాదని మనవి చేస్తూ, ఇది 1995 ప్రాంతంలో నేను నెల్లూరు మూలపేట ఆంజనేయ స్వామి గుళ్ళో కచేరీ చేసి నేను తిరిగి లాడ్జికి బస్సుకు వస్తుంటే ఆ దారిలో సాక్షాత్తు అర్రా కృష్ణమూర్తి గారు నాకు చెప్పిన విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.